హలో భోజన ప్రియులారా, welcome to Chinnu things. ఈరోజు మనందరి ఫేవరెట్ మడత కాజాని క్రంచీగా జ్యూసీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక కప్పు మైదా పిండిని తీసుకొని అందులో చిటికెడంత ఉప్పును వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు తినే సోడాని వేసుకోవాలి. 3 to 4 spoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. పిండిలో నెయ్యి బాగా కలిసేటట్టు కలిపి పిండి చేత్తో పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలి. ఇలా ముద్దలాగా వస్తే నెయ్యి పిండికి సరిపోయినట్టు, లేకపోతే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కాకుండా మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి. పిండి వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చాక పైన కవర్ చేసి 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు వేరొక బాండీలో ఒక కప్పు మైదా పిండికి 1.5 కప్పుల షుగర్ తీసుకున్నాను. మీకు షుగర్ ఎక్కువ కావాలనుకుంటే 2 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్లో ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. ఇందులో చిటికెడు ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగి లేత తీగ పాకం వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకంలో అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. ముందుగా రెస్ట్ ఇచ్చిన పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పొడి పిండినంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పొడి పిండితో కలిపి తడి పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చపాతీ కర్రతో సాధ్యమైనంత పల్చగా ఒత్తుకోవాలి. ఈ చపాతీ పైన 4-5 చెంచాల నెయ్యిని వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రౌండ్ షేప్లో ఉన్న చపాతీని ఎడ్జెస్ అన్ని కట్ చేసి స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ కట్ చేసుకోవాలి. కట్ చేసిన పిండిని పడేయకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ అంతా పొడి పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీని ఒక ఎడ్జ్ నుంచి సన్నగా రోల్ చేసుకుంటూ రావాలి. ఈ చపాతీ మొత్తం అతుక్కోకుండా పొడి పిండిని చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి.
ముందుగా కట్ చేసిన అన్ఈవెన్ ఎడ్జెస్ని ఈ షీట్ పైన పెట్టాలి. ఇలా పెడితే లేయర్స్ ఎక్కువగా వస్తాయి. ఇవి ఒకదానికొకటి అతుక్కోకుండా పైన పొడి పిండిని చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. ఎడ్జ్కి వచ్చాక చపాతీ కర్రను తీసుకొని సన్నగా ఒత్తుకోవాలి. సీలింగ్ ఊడిపోకుండా ఉండడం కోసం ఎడ్జెస్ మొత్తం వాటర్తో తడిపి పిండిని అతకబెట్టాలి. ఈ పిండిని పొడి పిండిలో ఒకసారి రోల్ చేయాలి, అందువల్ల అతుక్కోకుండా ఉంటుంది. ఈ పిండి పైన మనం హ్యాండ్తో చిన్నగా ట్యాప్ చేయాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక నైఫ్తో హాఫ్ ఇంచ్ మందాన అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్ని తీసుకొని మన ఒక వేలితోని మెల్లిగా ప్రెస్ చేసి చపాతీ కర్రతో చిన్నగా ఒత్తుకోవాలి. మిగతా అన్నిటిని కూడా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి పక్కన ఉంచుకోవాలి. మరోపక్క బాండీలో సరిపడా ఆయిల్ పోసుకొని 50% వేడయ్యాక స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిని నూనెలో వేశాక గరిటెతో టచ్ చేయొద్దు. అవే వేగి అన్నీ పైకి వచ్చే వరకు దాన్ని టచ్ చేయొద్దు. అన్నీ పైకి వచ్చాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఖాజాలని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో ట్యాప్ చేయాలి. ఇలా చేయడం వల్ల కాజా లోపల వరకు ఆయిల్ వెళ్ళి ఖాజాలు బాగా విచ్చుకుంటాయి. ఖాజాలు మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని వేరే ప్లేట్లో తీసుకోవాలి. మిగతా ఖాజాలు కూడా బ్యాచెస్ వైజ్గా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఖాజాలన్నీ షుగర్ సిరప్లో వేసి 30 మినిట్స్ ఉంచుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఖాజాలన్నీ తీసి వేరే బౌల్లో ఉంచుకోవాలి. ఖాజాలన్నీ ఎక్కువసేపు షుగర్ సిరప్లో ఉంచుకుంటే ఖాజాలు బాగా సాఫ్ట్గా అయిపోతాయి. అందుకే హాఫ్ అన్ అవర్ తర్వాత ఖాజాలని తీసుకొని వేరే బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇంతేనండి, మన క్రంచీ జ్యూసీ ఖాజాలు రెడీ అయిపోయాయి. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కమెంట్ చేయండి. చూసారా మన ఖాజాలు ఎంత క్రంచీగా జ్యూసీగా వచ్చాయో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.